శ్రద్ధాత్రయ విభాగయోగం మూడు రకాల శ్రద్ధ. అర్జునుడు అడిగాడు, కృష్ణా, శాస్త్రవిధిని పాటించకుండా కేవలం శ్రద్ధతో యజ్ఞాలు చేసేవారి గతి ఏమిటి? వారిది సాత్విక శ్రద్ధ, రాజస శ్రద్ధ లేక తామస శ్రద్ధ? శ్రీకృష్ణుడు చెప్పాడు, అర్జున, ప్రాణుల స్వభావాన్ని బట్టి వారి శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది: సాత్విక, రాజస మరియు తామస. ఎవరి స్వభావం ఎలాంటిదో వారి శ్రద్ధ కూడా అలాంటిదే. సాత్విక స్వభావం గలవారు దేవతలను పూజిస్తారు. రాజస స్వభావం గలవారు యక్షులను, రాక్షసులను ఆరాధిస్తారు. ఇక తామస స్వభావం గలవారు భూతప్రేతాలను కొలుస్తారు. ఇక ఆహారం కూడా మూడు రకాలు. ఆయుష్షు, సత్వగుణం, బలం, ఆరోగ్యం, సుఖం, ప్రీతిని పెంచే ఆహారాలు సాత్వికమైనవి. అవి రసయుక్తంగా, స్నిగ్ధంగా, స్థిరంగా, హృద్యంగా ఉంటాయి. అతి చేదు, పులుపు, ఉప్పు, వేడి, కారం, పొడి, మంట పుట్టించే ఆహారాలు రాజస స్వభావం గలవారికి ఇష్టం. అవి దుఃఖాన్ని, శోకాన్ని, రోగాలను కలిగిస్తాయి. చల్లారినా రుచిలేని, దుర్వాసన కొట్టే, పాచిపోయిన, ఎంగిలి, అపవిత్రమైన ఆహారం తామస స్వభావం గలవారికి ప్రియమైనది. ఫలాపేక్ష లేకుండా శాస్త్రవిధి ప్రకారం చేయాలనే కర్తవ్యభావంతో చేసే యజ్ఞం సాత్వికమైనది. ఫలాన్ని ఆశించి దంభం కోసం చేసే యజ్ఞం రాజసమైనది. విధిహీనంగా, మంత్రాలు లేకుండా, దక్షిణ లేకుండా, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞం తామసమైనది. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించడం, శౌచం, ఆర్జవం, బ్రహ్మచర్యం, అహింస. ఇది శారీరక తపస్సు. ఇతరులను బాధించని, సత్యమైన, ప్రియమైన, హితమైన మాటలు మాట్లాడటం వేదాధ్యయనం, వాచిక తపస్సు. మనఃప్రసాదం, సౌమ్యత్వం, మౌనం, ఆత్మనిగ్రహం, భావసంశుద్ధి, ఇది మానసిక తపస్సు. ఫలాపేక్షలేని పురుషులు పరమశ్రద్ధతో చేసే ఈ మూడు రకాల తపస్సును సాత్వికం అంటారు. సత్కారం, మానం, పూజల కోసం దంభంతో చేసే తపస్సు రాజసమైనది. మూఢాభిప్రాయంతో తనను తాను హింసించుకుంటూ లేదా ఇతరులకు హాని తలపెట్టడానికి చేసే తపస్సు తామసమైనది. దానం చేయాలనే కర్తవ్యభావంతో ప్రతిఫలం ఆశించకుండా తగిన దేశకాల పాత్రలయందు చేసే దానం సాత్వికమైనది. ఓం తత్ సత్ అనేది బ్రహ్మానికి మూడు విధాలైన నిర్దేశం. యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలు ఎల్లప్పుడూ ఓం అని ఉచ్చరించి ప్రారంభించాలి. ఫలాన్ని ఆశించకుండా మోక్షాన్ని కోరేవారు తత్ అని ఉచ్చరించి ఆ కర్మలు చేస్తారు. సత్ అనేది సద్భావంలో, సాధుభావంలో ప్రయోగింపబడుతుంది. శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞం, దానం, తపస్సు అసత్ అనబడుతుంది. అది ఇహలోకంలోగాని పరలోకంలోగాని ఫలించదు.